ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి బస్టాండ్లోని చెరువుకట్టపై శ్రీశ్రీకట్ట మైసమ్మదేవి నూతన విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ పూజలు వైభవంగా నిర్వహించారు ఉదయం నుండి అచ్చకుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు హోమం జరిపిన అనంతరం వేద మంత్రాలతో శ్రీశ్రీ దేవి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠాపన ఘనంగా నిర్వహించారు ఆ అమ్మవారి దీవెనలు సంగారెడ్డి పట్టణ ప్రజలందరిపై ఉండాలని కోరున్నామని గంగపుత్ర సంఘం సభ్యులు అన్నారు గంగపుత్ర సంఘం మత్స్య సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పూజా హోమం కార్యక్రమంలో గంగపుత్ర సంఘం అధ్యక్షులు కూన సత్తయ్య కార్యదర్శి కిషన్ మరియు మిరుదొడ్డి నగేశ్ కూన చిదంబర సాయి గుర్రం నరసింహరాజు కూన శ్రీనివాసరాజు కూన సంతోష్ కాడబోయిన ఆంజనేయులు వంశీ గుర్రం బాబురావు గుర్రం సురేందర్ గుంటి కుమార్ కూన కొండల్ నగేష్ సతీష్ మిరుదొడ్డి రాజేష్ గుర్రం రమేష్ మరియు మహిళలు భక్తులు పాల్గొన్నారు আগব মোহন চলছে তো

वैसे न तुम तो मत बने मामा सुंदर का पास से सुंदर के अंदर बैठ के ना बात कर एमन यार सर गट्स वाले अरे खपसुने वाले अंदर उपस्थित खपसा करने चाहिए ఈరోజు కట్టమైసమ్మ తల్లి ప్రతిష్టా కార్యక్రమము అంగవంగ వైభవంగా జరిగిందండి ఈ యొక్క కట్టమైసమ్మ సంఘము ఈ గంగపుత్ర సంఘం వాళ్ళందరూ కలిసి కూడా చాలా ఘనంగా అమ్మవారిని యొక్క ప్రతిష్ట కార్యక్రమం చేశారు ఈ ప్రతిష్టలో భాగముగా మూడు రోజులు ఈ కార్యక్రమం అనేది జరిపించామండి మూడు రోజులు కూడా అమ్మవారి యొక్క విగ్రహానికి అధివాసాలు అలాగే మండపారాధనలు అలాగే చండీ హోమాలు ఇతరితర దేవత సంబంధించినటువంటి హోమాలు అన్నీ కూడా చేసుకొని ఆ ముహూర్తం టైంకి చక్కగా అంగవంగ వైభవంగా వందలాది మంది భక్తుల మధ్యలో మేళ తాళాలతో ఘనంగా చక్కగా వైభవంగా ప్రతిష్ట అనేది జరిగిందండి గంగపుత్ర సంఘం వారు ఇనిషియేటివ్ తీసుకొని ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా ఘనంగా జరిపించారు అమ్మవారికి ప్రతిష్ట అయ్యాక బోనాలు అలాగే వడి బియ్యాల కార్యక్రమము కొంత వందలాది మందికి అన్నదాన ప్రసాదాలను కూడా చేయడం జరుగుతుందండి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషము చేపలో కట్టమైసమ్మ తల్లికి కట్టమైసమ్మ దేవి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది సంగారెడ్డి మహబూబ్ సాగర్ కట్ట మీద అదేవిధంగా బోనాలు కూడా జరుపుకోవడం జరిగింది అంగరంగ వైభవంగా కట్టమైసమ్మ దేవి ప్రతిష్టాపనకు ప్రతి ఒక్కరు కూడా సంగారెడ్డి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా పురప్రముఖులు కూడా వాళ్ళందరూ కూడా అమ్మవారి జీవనల కోసం వచ్చేసారు వచ్చిర్రు వాళ్ళ అమ్మవారి ఆశీస్సులు కూడా పొందిర్రు వాళ్ళందరికీ కూడా ఎవరెవరైతే సంగారెడ్డి ప్రజలందరూ కూడా కట్టమైసమ్మ దేవి విగ్రహ ప్రతిష్టాపనకు ఎవరైతే విచ్చేసిరో వాళ్ళందరికీ కూడా మా గంగాపుత్ర సంఘం నుండి వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము అదే ఇం ఇంకేదంటే పోషమ్మ గుడి కూడా బోనాలు తీయడం జరిగింది ఈ ప్రతి సంవత్సరం వార్షికోత్సవం కూడా జరుగుతుంది ఇదే ఇదే రోజు ప్రతి సప్తమి రోజు అని కూడా ఈరోజు ఏది ఉందో అదే రోజు అదే రోజు ఖచ్చితంగా వార్షికోత్సవం జరుగుతుంది అదే ప్రతి ఒక్క సంఘ సభ్యులు కానీ గంగపుత్రులు కానీ మరి ఇతర మన సంగారెడ్డి ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసింది కోరుచున్నారు కట్టమైసమ్మ తల్లి దేవ్యనమ్మ ఇక్కడ సంగారెడ్డిలో గల చెరువు కట్టలో గల శ్రీ కట్టమైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన ఎంతో అంగనంగ జరిగింది ఇక్కడ భక్తులందరూ కూడా సహకరించి అందరూ కూడా ఇట్టి పూజలో పాల్గొన్నారు నాలుగో తారీఖు మంగళవారం రోజున స్వస్తి పుణ్యావాచనం గణపూజ అలాగే రుద్రహోమము అలాగే యోగిని ఆరాధన అలాగే అమ్మవారి దుద్వాసన కాలం జరిగింది బుధవారం రోజున అమ్మవారిని పుష్పాదివాసం సహ్యాదివాసం చండీహవనం రుద్రహవనం మన్యుసూప్త హోమం జరపబడింది అలాగే ఈరోజు అనగా గురువారం రోజున ఉదయం నుంచి రఘుహోమాలు అలాగే అమ్మవారి దివ్య మంగళమైన ప్రతిష్టా కార్యక్రమం ఎంతో అద్భుతం జరిగింది ఇట్టి భక్తజన సమూహానికి ఉదయపూర్వకంగా నమస్సుమాంజలిలు అందరి అందరు కలిసి కూడా అందరూ కలిసికట్టుగా ఉండి అమ్మవారి ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొన్నారు వారికి వారి కుటుంబానికి జగన్మాత కుండాలను కోరుకుంటూ అమ్మవారి కృపలు అందరూ కోరుకుంటూ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీమాత దుర్గా జై జై మా గంగపుత్ర సభ్యులందరూ కలిసి ఈ రోజు అందరం బోనాలు తీర్చుకున్నాము నిన్న హోమం అయింది మొన్న చండీయాగం అయింది అందరు కట్టు కలిసిగా కలిసి అందరము హోమము అన్నీ సంపూర్తిగా చేసుకున్నారు మా అమ్మవారి కృప వల్ల అందరూ ఆరోగ్యంగా అష్టైర్షంతో మా చెరువులోని మాకు ఉన్నదే అమ్మవారితోని మొత్తము జీవనోపాధి జీవనోపాధి కల్పించారు మా అమ్మవారే ఈరోజు మా అమ్మవారు వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది మా గుడికే కళ్ళు వచ్చేసింది అమ్మవారి వల్లనే మేము అందరము ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము అలాగే మా సంఘ సభ్యులందరికీ పాదాభి వందనాలు మా యొక్క పంతులకి పూజారులకి చాలా బాగా పూజలు చేశారు వాళ్ళకు కూడా పాదాభి వందనాలని కోరుకుంటున్నారు